సృష్టి, స్థితి, లయకారిణి అయిన అమ్మ శ్రీయాదిశక్తి. మహామాత, మహాదేవి అయినటువంటి ఈ ఆదిపరాశక్తి ఈ బ్రహ్మాండం అంతా వ్యాపించి ఉంది. జగన్మాత ధరించిన అవతారాలు ఎన్నో ఉన్నట్టుగా వివిధ పురాణాలు పేర్కొంటున్నాయి. లోకరక్షణకు, భక్తుల కోరిక మేర, రాక్షస సంహారానికి మరియు లోకోద్ధరణకు ఆమె ఎన్నో రూపాలలో అవతరించింది, ఎన్నో లీలలను ప్రదర్శించింది. వాటిల్లో ప్రముఖమైనవి శ్రీదేవి యొక్క దశమహావిద్యలు. తంత్రశాస్త్రంలో ప్రప్రథమంగా చెప్పుకోదగినవి దశమహావిద్యలు. దశ మహావిద్యలు అని పేర్కొనబడిన మంత్ర విద్యలకు పది మంది దేవతలు అధిపతులుగా ఉన్నారు. కలియుగంలో అత్యంత శీఘ్రంగా అనుగ్రహాన్నిచ్చేవి దశ మహావిద్యలు అని చెబుతారు. ఈ దేవతల మూలమంత్రాలను జపహోమ విధానం ద్వారా ఉపాసిస్తే సాధకులు తమ కామ్యాల్ని సులభంగా పొందగలరు అని విశ్వాసం.
సృష్టి, స్థితి, లయకారిణి అయిన అమ్మ శ్రీయాదిశక్తి. మహామాత, మహాదేవి అయినటువంటి ఈ ఆదిపరాశక్తి ఈ బ్రహ్మాండం అంతా వ్యాపించి ఉంది. జగన్మాత ధరించిన అవతారాలు ఎన్నో ఉన్నట్టుగా వివిధ పురాణాలు పేర్కొంటున్నాయి. లోక రక్షణకు, భక్తుల కోరిక మేర, రాక్షస సంహారానికి మరియు లోకోద్ధరణకు ఆమె ఎన్నో రూపాలలో అవతరించింది, ఎన్నో లీలలను ప్రదర్శించింది. వాటిల్లో ప్రముఖమైనవి శ్రీదేవి యొక్క దశమహావిద్యలు. తంత్రశాస్త్రంలో ప్రప్రథమంగా చెప్పుకోదగినవి దశమహావిద్యలు. దశ మహావిద్యలు అని పేర్కొనబడిన మంత్ర విద్యలకు పది మంది దేవతలు అధిపతులుగా ఉన్నారు. కలియుగంలో అత్యంత శీఘ్రంగా అనుగ్రహాన్నిచ్చేవి దశ మహావిద్యలు అని చెబుతారు. ఈ దేవతల మూలమంత్రాలను జపహోమ విధానం ద్వారా ఉపాసిస్తే సాధకులు తమ కామ్యాల్ని సులభంగా పొందగలరు అని విశ్వాసం.